క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ముఖ్యమంత్రి కప్ 2024 టార్చ్ రిలే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ప్రతి క్రీడాకారుడు క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ అన్నారు. సిరిసిల్ల బైపాస్ రోడ్లో శనివారం రోజున జిల్లాకు చేరుకున్న సీఎం కప్ కు స్వాగతం పలికారు. జెండా ఊపి రన్ను ప్రారంభించారు. క్రీడలు, క్రీడాకారులను ప్రోత్సహించేందుకు గ్రామ స్థాయికి క్రీడలను తీసుకువెళ్లడానికి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం కప్ ను గ్రామం, మండలం, జిల్లాల్లో వివిధ విభాగాల్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుందని, జిల్లాలో 48 కిలోమీటర్లు సాగుతుందని, కామారెడ్డి సిరిసిల్ల హైవే రోడ్డు నుండి కామారెడ్డి బస్టాండ్ వరకు 10 కిలోమీటర్ల రన్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. జిల్లాలో దాదాపు 100 మంది క్రీడాకారులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ క్యాండిడేట్లు పలువురు ఉన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Srinivas Reddy, RDO Ranganatharao, DSP Rajeswararao, జిల్లా యువజన సంక్షేమ అధికారి జగన్నాథన్, మున్సిపల్ కమిషనర్ సుజాత తదితరులు పాల్గొన్నారు.
డిఎస్డిఓ రంగారెడ్డి సార్ చెప్పడం ఏంటంటే, మేము ఎన్ని జిల్లాలు తిరిగినా కానీ ఇంత గ్రాండ్గా ఇంత మంచి పిల్లలు ఇంత ఎక్కువ పార్టిసిపేట్ చేసింది ఒక కామారెడ్డి అంటుండ్రు. రియల్లీ గ్రేట్ మన జిల్లాకు. అట్లాగే జనార్దన్ రెడ్డి గారు, జగన్నాథం గారు, నేను కొత్తగా వచ్చిన ఏమనుకోద్దు, నా పేరు యాకూబ్ రెడ్డి, నేను నేషనల్ వాలీబాల్ ప్లేయర్ను. అట్లాగే మీ ఇద్దరం క్లాస్మేట్స్ అంటే బెస్ట్ వాలీబాల్ ప్లేయర్స్ మీ ఇద్దరం. నేను కొత్త వచ్చిన గారు సార్ల పేరు తెలియదు. స్టేజ్ అలంకరించి అందరికీ కృతజ్ఞతలు. మీ అందరికి కూడా మా పోలీస్ తరఫున, మా ఎస్పీ గారి తరఫున, మా అడిషనల్ ఎస్పీ గారి తరఫున, కలెక్టర్ గారి తరఫున మీ అందరికి కూడా కృతజ్ఞతలు.
మాకు ఎంత సంతోషం వచ్చిందంటే మా డివైఎస్ఓ గారు రంగారెడ్డి వారి టీం ఇన్ఛార్జ్ గా వచ్చారు. అలాగే మనకు రిజర్వ్ ఇన్స్పెక్టర్ గారు వారు కూడా అక్కడ నుండి ఒక 30 మంది టీంను తీసుకుని వచ్చినారు. మనకి ఇక్కడ ఎస్పీ గారు కానివ్వండి, మా అథ్లెటిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి, ఆర్కే కాలేజ్ ప్రిన్సిపల్ గారు, మీరందరూ కూడా చాలా సహాయం చేశారు. మీరు రాకపోయినట్టుంటే మాకు నిజంగానే చాలా బాగా చేశారు. మీరు అందరూ ఎక్స్ట్రాడినరీగా మీరు చేశారు. మిమ్మల్ని అరేంజ్మెంట్ చేసిన అధికారులు అందరూ కూడా ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మీ అందరికీ all the best. Thank you.
Inspector గారు ఇతను లాంగ్ రన్నర్, అంటే 42 km run మన.
ర్యాలీకి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు ముఖ్యంగా పోలీస్ శాఖకు మా ఎస్జీఎఫ్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఇంత విజయవంతంగా మన కామారెడ్డి ఈ విధంగా ఉంటుందనేది సార్ ఇంతకుముందే చెప్పడం జరిగింది. ప్రూవ్ చేసినందుకు ధన్యవాదాలు.
మన ఏసీపీ గారికి, డివైఎస్ఓ గారికి, అదేవిధంగా సీఎం గారు ఉద్దేశమైన విలేజ్ టు గ్లోబల్ క్రీడాకారులు తయారు కావాలన్న ఉద్దేశానికి ఇక్కడ కామారెడ్డిలో ఒక మంచి స్టార్టింగ్ జరిగింది, మీతోని స్టార్టింగ్ జరిగింది. అదేవిధంగా ఇది ఇంకా రిమైనింగ్ 33 జిల్లాలో విజయవంతంగా జరుగుతుందని మేము ఆశిస్తూ ఇక్కడ
ముఖ్యంగా టార్చ్ యొక్క దాని నైపుణ్యాన్ని పెంచారు మీరందరూ. ముఖ్యంగా మీ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది నాకు నిజంగా కూడా మా కోఆర్డినేటర్ మధు గారు ఇప్పుడు మీ పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి మా స్పోర్ట్స్ అథారిటీకి సేవలు అందిస్తున్నారు. బస్సు కూడా మీదే, యాక్చువల్లీ మా వ్యాన్ కూడా మాదే. నిజంగా మీ డిపార్ట్మెంట్ ద్వారా ఈ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడం నిజంగా కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ముఖ్యంగా మీరు ఇంతమంది పార్టిసిపేట్ చేయడం చాలా అందరి తరఫున, మా స్పోర్ట్స్ అథారిటీ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా డిఐఎస్ ఇక్కడ స్థానిక డివైఎస్ జగన్నాథం సార్ ఆధ్వర్యంలో చాలా సక్సెస్ఫుల్ గా, మిగతా ఆఫీసర్స్ సక్సెస్ఫుల్ గా, అదేవిధంగా మా క్లాస్మేట్ మరియు నాకు ఇక్కడ ఒక పరిచయం జరిగింది, సంతోషం అనిపిస్తుంది కూడా. Yakub Reddy is the best sportsman and మంచి ఒక డిసిప్లిన్ గల వ్యక్తి, చాలా ఆటలు కూడా మంచి నైపుణ్యంతో ఆడి గొప్ప వ్యక్తి. మీ అందరికి కూడా మీరందరూ సహకరించినందుకు thank you.
District కలెక్టర్కి అండ్ డిస్ట్రిక్ట్ ఎస్పీకి, అలానే స్పోర్ట్స్ అసోసియేషన్స్కి, అలానే పీటీస్కి అందరికీ కామారెడ్డి జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. కామారెడ్డి డిస్ట్రిక్ట్ డివైఎస్ఓ తరఫున కూడా ధన్యవాదాలు. ఇంత గ్రాండ్ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలానే మన పోలీస్ ట్రైనింగ్ సార్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అందరూ క్రీడా స్ఫూర్తితో ఉండి క్రీడా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి.
గారికి, అలాగే మైసెల్ఫ్ జనరల్ సెక్రటరీ కామారెడ్డి డిస్ట్రిక్ట్, అలాగే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ పెద్దలందరూ కూడా ఈ క్రీడలకు మంచి రోజులు వచ్చాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే గౌరవ సీఎం గారు మనకు స్పోర్ట్స్ ఫండ్స్ అయితే చాలా రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ రీసెంట్ గానే మనకు నిఖిత్ జరీనా గారికి కూడా డిఎస్పీ జాబ్ ఇవ్వడం జరిగింది. అలాగే దీప్తి పారా ఒలింపిక్స్ గెలుపొందగానే ఆమె కూడా కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే ముందు ముందు క్రీడలకు మంచి భవిష్యత్తు ఉంటుందని చాలా గౌరవంగా.
ఈరోజు చాలా సక్సెస్ఫుల్ గా కామారెడ్డిలో CM cup run ని మనం పూర్తి చేసుకున్నాం. దీంట్లో పార్టిసిపేట్ అయిన district officer Jagan sir, SP sir, DYSO sir, అలాగే అథ్లెటిక్స్ అసోసియేషన్, హెచ్జిఎఫ్ ప్రముఖులందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు కామారెడ్డికి ఒక మంచి ఇమేజ్ తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, కామారెడ్డి వరకు వచ్చినటువంటి ఈ ఎవరైతే అథ్లెట్స్ ఉన్నారో, ఈ రన్ లో పార్టిసిపేట్ అయిన వాళ్ళు ఉన్నారో పేరున అభినందన తెలియజేస్తున్నాం. దీంట్లో కామారెడ్డి డిస్ట్రిక్ట్ అథ్లెటిక్స్ అసోసియేషన్ తో పాటు ఆర్కే గ్రూప్ అసోసియేషన్ సంబంధించిన ఎన్ఎస్ఎస్ క్రీడాకారులు, ఆల్ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా పేరు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.